ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు శ్రీశైలం బోర్డు పాలక మండలి సభ్యులు కేతిరెడ్డి జగదీశ్ రెడ్డి ఆధ్వర్యంలో పద్నాలుగవ వార్డులో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన కేతిరెడ్డి జగదీశ్ రెడ్డి హారతులతో గజమాలతో సత్కరించిన వార్డు ప్రజలు, వైఎస్ఆర్సీపీ నాయకులు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా కావలి మున్సిపాలిటీలో పద్నాలుగవ వార్డులో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. కేతిరెడ్డి జగదీష్ రెడ్డి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి గజమాలతో సన్మానం చేశారు. పండుగ వాతావరణంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించేలా కేతిరెడ్డి జగదీష్ రెడ్డి అన్ని ఏర్పాట్లు చేశారు. మేళ తాళాలు, తప్పెట్లు, కేరళ వాయిద్యాలు, భారీ బాణాసంచా పేలుళ్ల నడుమ పదమూడో వార్డులో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. భారీ ఎత్తున జనసందోహంతో పద్నాలుగవ వార్డు రోడ్లు నిండిపోయాయి. అడుగడుగునా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి పూలమాలలతో శాలువాలతో సన్మానం చేస్తూ వార్డు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని నలభై వార్డుల వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
జగదీశన్న చూడనా, జగదీశన్న, జగదీశన్న చూడనా.
మొత్తం ఆంధ్రప్రదేశ్లో కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్ మొత్తంలో నలభై ఎనిమిది లక్షల ఇల్లు దివంగత నేత పెద్ద నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కట్టారు.
ఒక్క నిమిషం ఆగు, ఏడ సరిపోరా ఆగండి వాస. వెనకరా, అందరూ వస్తారు. అన్నా వెనకరానా.
ఈరోజు గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమం పద్నాలుగో వార్డులో జరుగుతున్న సందర్భంగా ఇక్కడ ప్రజలంతా కూడా ఎంతో సంతోషంగా మమ్మల్ని అంతా కూడా ఆహ్వానించడం, అదేవిధంగా వారు చూపిస్తున్న అభిమానం జగనన్న మీద ఈరోజు అందరూ కూడా ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. ఈరోజు ఏ ఇంటికి పోయినా కూడా మాకు జగనన్న ఇస్తున్న ప్రతి ఒక్క పథకం అందుతూ ఉంది. ఈరోజు అక్క జగమ్మలు, అదేవిధంగా ముసలివారు అంతా కూడా మా పిల్లల్ని చదివించడానికి జగనన్న ఉన్నాడని అక్క జగమ్మలు, అదేవిధంగా మా ఇంటికే పెన్షన్ పంపిస్తూ మాకు ఇబ్బంది కాకుండా ఈరోజు జగనన్న చేస్తున్నాడని చెప్పడం. అంతేకాకుండా ఈరోజు అందరికీ తెలిసిన విషయమే, వైఎస్ఆర్ ఆరోగ్యం ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈరోజు ఎవరికైతే ఐదు లక్షల రూపాయలు ఇన్కమ్ ఉంటుందో వారందరికీ కూడా వర్తింపజేయటం, దానికి సంబంధించి మూడు వేల రెండు వందల నలభై ఏడు జబ్బుని నయం చేయించుకునే దానికి ఏ కార్పొరేట్ హాస్పిటల్ అయినా సరే చేసే విధంగా, అదేవిధంగా ఏ రాష్ట్రమైనా అంటే హైదరాబాదు, చెన్నై, బెంగళూరు, అదేవిధంగా ఆంధ్ర, ఈ నాలుగు స్టేట్లో ఎక్కడైనా సరే గవర్నమెంట్ రికగ్నైజ్డ్ హాస్పిటల్స్లో వైద్యం పొందితే ఇరవై ఐదు లక్షల రూపాయలు దాకా ఈరోజు ప్రభుత్వం ఇవ్వడం నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే పేదవాడి మీద భారం పడకూడదు, పేదవాడు ఆరోగ్యం కోసం ఆస్తులు అమ్ముకోకూడదు అనే భావనతోటి ఈరోజు జగనన్న వారికి అండగా నిలుస్తూ ఉన్నాడని కూడా తెలియజేస్తున్నాం. ఇటువంటి గొప్ప కార్యక్రమం దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతవరకు చేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి అండగా ఉండాలి, వారు సంతోషంగా ఉండాలి, ఆరోగ్యం కోసం వారి ఆస్తులు అమ్ముకోకూడదని ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం కూడా నిజంగా మేమంతా కూడా గర్విస్తున్నాం. అందుకే మేము మా నాయకులందరికీ కూడా, అదేవిధంగా కార్యకర్తలకి, వాలంటీర్స్కి, మా వాలంటీర్స్కి, సచివాలయ సభ్యులకి, గృహసారథులకి అందరికీ కూడా తెలియజేసేది ఈ పథకం యొక్క ఆవశ్యకతని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి. ఎవరైతే ఐదు లక్షల కంటే తక్కువ ఇన్కమ్ వస్తుందో వారందరికీ కూడా ఇది వర్తిస్తుందని తెలియజేసి ఈరోజు వారు ఒకవేళ ఆరోగ్యం బాగా లేకపోతే ఇబ్బందులు పడకుండా ఈ పథకాన్ని అందుకునేదానికి ఆ కార్డు అప్లై చేసుకొని తీసుకోవాలని చెప్పాల్సిందిగా నేను అందరికీ కూడా మనవి చేస్తున్నాను. తప్పకుండా ఇది ఒక మంచి పథకం, ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగకరమైన పథకం కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన బాధ్యత అందరి మీద ఉందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు.
Shri Venkateswara theatre వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు. శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.